ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నీట్ లీక్ జరిగినటువంటి దాని మీద కేజీ నుండి పీజీ వరకు విద్యా సంస్థలు బంద్ పిలుపునివ్వడం జరిగింది. అనంతరం మన కర్నూలు జిల్లా మొత్తం కూడా అన్ని విద్యా సంస్థలు బంద్ చేసుకుని నీట్ లీక్ పైన కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీకి అనుసంధానంగా ఎన్టీఏను ఉపసంహరించుకుని దాదాపు ఏడు సార్లు ఆ సంస్థ ద్వారా పేపర్ లీక్ అయినప్పుడు కూడా ఏ విధంగా పట్టించుకోపోకున్నట్టు పాపాన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఈరోజు చీమ కుట్టినట్లు కూడా వివరించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రధానంగా ఈ నీట్ ఎగ్జామ్ లో మోసపోయినటువంటి చాలా మంది విద్యార్థులు సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపని చెప్పి రోడ్డెక్కి అనేక ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వాలు ఏ వైపు ఆ విద్యార్థి న్యాయం చేయడం అనేది ఒక ఆలోచన కూడా వెలికి రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మేము ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎన్టీఏ సమ అనుబంధం ఉన్నటువంటి ఎన్టీఏను ఎన్టీఏ సంస్థ రద్దు చేయాలి, రాష్ట్ర స్వయం ఒక ప్రతిని కల్పించాలని చెప్పి యూజీసీని రాష్ట్ర స్వయం ప్రతిపత్తికి అప్పచెప్పాలని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలుగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే నీట్ విద్యార్థులకు అన్యాయం జరిగిందో వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు విద్యార్థి సంఘాలుగా మేము వారికి అండగా ఉండి పోరాటాలు చేయడానికి కూడా సంసిద్ధం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.